హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, ఈ రోజు అయితే నేనైతే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మీ అందరి సపోర్ట్ వల్ల మన ఛానల్ అయితే 1K అయితే కంప్లీట్ అయిపోయింది. 1K complete అయిపోయి కూడా కొద్ది రోజులు అయితే గడిచిపోయింది. నేను అనేది ఇప్పుడైతే ఈ వీడియో అనేది చేస్తున్నాను. నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. నేను ఛానల్ స్టార్ట్ చేసి 3 నెలలు అయితే కంప్లీట్ అవుతుంది. ఈ 3 నెలల లోపల 1K అనేది కంప్లీట్ అయిపోయిండ్రు. అనుకోవచ్చు 3 నెలలకి 1K అనేది పెద్ద గొప్ప ఏం కాదు అని, కానీ నా విషయానికి వచ్చేసరికి చాలా గొప్పేనండి. ఎందుకంటే యూట్యూబ్ గురించి ఏమీ తెలియకుండా యూట్యూబ్ స్టార్ట్ చేసి 3 నెలల్లో 1K అనేది వచ్చిందంటే చాలా హ్యాపీగా నేనైతే ఫీల్ అవుతున్నాను. ఇదంతా మీ సపోర్ట్ వల్లేనండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు నాకు ఇలానే ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. నేను 1K వస్తే తప్పకుండా వీడియో అనేది చేస్తానని చెప్పాను. అలాగే తప్పకుండా వీడియో అయితే చేస్తున్నాను. కేక్ కటింగ్ అనేది కూడా చేద్దాం అనుకుంటున్నాను, కానీ మా పాప అనేది లేదు. మా పాప వస్తే కేక్ కటింగ్ కూడా తప్పకుండా అయితే చేస్తానండి. అలాగే నాకు 1K అయితే ఫుల్ అయిపోయింది, కానీ వాచ్ టైం అనేది తక్కువగా ఉంది. అందుకని నేను మానిటైజేషన్ అనేది అప్లై చేయలేకున్నాను. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు నాకు ఇలాగే ఉంటే వాచ్ అవర్ అనేది కూడా కొంచెం తొందరగానే నాకైతే వచ్చేస్తుంది. ఈ చిన్న వీడియో చేయడానికి కూడా కారణం ఇదేనండి. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఉండాలి. మరొకసారి అయితే చెప్తున్నానండి, మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ, మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఇంకా ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వాళ్ళు కూడా అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అందరికైతే మరొకసారి మరొకసారి అయితే చెప్తా ఉన్నాను. చాలా చాలా thanks అండి మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. చాలా thanks అండి.